నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త పని వేళల గురించి విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే, కువైట్లోని ప్రైవేటు విద్యారంగంలో పని వాతావరణాన్ని మెరుగుపరచడానికి, విద్యా ప్రక్రియ సజావుగా మరియు స్థిరంగా కొనసాగించడానికి కువైట్ దేశం చేస్తూ ఉన్న ప్రయత్నాలకు అనుగుణంగా Public Authority for Man Power private పాఠశాలల్లోని ఉద్యోగుల పని గంటలను లెక్కించడానికి కొత్త విధానాన్ని అవలంబిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. Kuwait Federation of Private Schools సమర్పించిన ప్రతిపాదన ఆధారంగా కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫాత్ ఆల్ యూసఫ్ గారు ఆమోదించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోబడిందని చెప్పేసి, Public Authority for Man Power యొక్క ప్రత్యేక విభాగాలు నిర్వహించిన సమగ్ర అధ్యయనం తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు అథారిటీ తెలిపింది. కువైట్లోని ప్రైవేటు విద్యా సంస్థలలో పని స్వభావాన్ని పరిశీలించాము. పని దినాలు, మొత్తం వారపు గంటలు మరియు విభిన్న విద్యా నిర్మాణాలకు అనుగుణంగా అవసరం పరంగా విదేశీ మరియు అరబిక్ పాఠశాల మధ్య వ్యత్యాసాలను కూడా హైలైట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో ప్రతిరోజు 7 గంటలైతే ప్రైవేటు స్కూళ్ళల్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు పనిచేయాల్సి ఉంటుంది. వారానికి 5 రోజులు పని చేయాల్సి ఉంటుంది కొత్త నిబంధనల ప్రకారం. అలాగే శుక్రవారం, శనివారం సెలవు ఉంటుందని చెప్పేసి, ఆదివారం నుంచి గురువారం వరకు ప్రతిరోజు 7 గంటలు కువైట్లోని ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తూ ఉన్న టీచర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, తప్పకుండా పని చేయాల్సి ఉంటుందని చెప్పేసి, కేవలం వారానికి 5 రోజులు మాత్రమే పని ఉంటుందని చెప్పేసి, అలాగే ప్రతిరోజు కనీసం 6 గంటలకు తగ్గకుండా పని చేయాలని చెప్పేసి, స్థిరపడిన కార్మిక ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా ఆరోగ్యకరమైన మరియు సమతుల్య పని వాతావరణాన్ని ప్రోత్సహించేలా ఉద్యోగులు పని గంటలలో కనీసం 1 గంట రోజువారీ విశ్రాంతి తీసుకోవడానికి అర్హులని చెప్పేసి కొత్త రూల్ అయితే నిర్దేశిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.